హాట్ బ్యూటీ జాన్వీ కపూర్ కి నాలుగు కోట్లు ఇస్తే అందుకు సై అంటుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అలాగే పుష్పరాజ్ కి షాక్ ఇచ్చిందా అంటే అవుననే మాట కూడా వినిపిస్తుంది. ఇంతకీ జాన్వీ కపూర్ నాలుగు కోట్లు ఎందుకు డిమాండ్ చేసింది? ప్రస్తుతం దేవర సినిమాలో ఎన్టీఆర్ సరసన హీరోయిన్ గా నటిస్తోంది జాన్వీ కపూర్. ఈ సినిమాతోనే టాలీవుడ్ ఎంట్రీ ఇస్తోంది. అయితే అమ్మడి క్రేజ్ కు దేవర రిలీజ్ కు ముందే రామ్ చరణ్ తో ఆర్సీ సిక్స్టీన్ లో ఛాన్స్ కొట్టేసింది. అయితే బ్యాక్ టు బ్యాక్ స్టార్ హీరోలతో ఆఫర్స్ అందుకుంటున్న జాన్వీ ఐటమ్ సాంగ్ చేస్తుందా అంటే ఛాన్సెస్ ఉన్నాయి అనే మాట కూడా వినిపిస్తుంది. పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలిసిందే. ఊ అంటావా అంటూ అందరినీ ఊపేసింది సమంత. ఇక ఇప్పుడు పెరిగిన అంచనాలకు మించి పుష్ప టూలో ఐటమ్ సాంగ్ ప్లాన్ చేస్తున్నాడు సుకుమార్. ఇప్పటికే దేవిశ్రీ ప్రసాద్ అదిరిపోయే ట్యూన్ రెడీ చేసి పెట్టుకున్నాడు. ఈ ఐటమ్ సాంగ్ లో స్టార్ బ్యూటీని రంగంలోకి దింపాలని చూస్తున్నాడు. ఇక ఇప్పటికే దిశా పటాని, తృప్తి డిమ్రీ పేర్లు వినిపించగా జాన్వీ కూడా రేసులో ఉంది. ఇప్పటికే జాన్వీని పుష్ప టూ మేకర్స్ సంప్రదించినట్లు తెలుస్తోంది. అయితే జాన్వీ ఈ పాట కోసం ఏకంగా నాలుగు కోట్లు డిమాండ్ చేసిందని సమాచారం. అంటే నాలుగైదు నిమిషాల పాటకు నిమిషానికి కోటి డిమాండ్ చేసిందన్నమాట. ఇక చెప్పాలంటే ఇది ఒక స్టార్ హీరోయిన్ రెమ్యునరేషన్ కంటే ఎక్కువ. అలాంటప్పుడు ఒక పాట కోసం నాలుగు కోట్లంటే మామూలు విషయం కాదు. అందుకే జాన్వీ డిమాండ్ తో మేకర్స్ ఆలోచనలో పడినట్లు తెలుస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ వారు పుష్ప టూ కోసం భారీగా ఖర్చు చేస్తున్నారు. కానీ ఆగస్టు పదిహేను నుంచి డిసెంబర్ ఆరుకి సినిమా పోస్ట్ పోన్ అవడంతో నిర్మాతలపై అదనపు భారం పడుతోంది. మరి ఫైనల్ గా పుష్పరాజ్ తో చిందేసే ఛాన్స్ ఎవరికి వస్తుందో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.